ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో విరాట్ కోహ్లీ బ్యాటింగ్ అద్భుతంగా ఉంది. ఒకటి లేదా అర మ్యాచ్లో తప్ప అసలు విరాట్ కోహ్లీ రాణించని మ్యాచ్ అనేదే లేదని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా అసలు మినిమం తన స్కోరే యాభై పరుగులు అన్నట్టుగా చేసేసాడు. అది కూడా ఫోర్లు సిక్స్లు కన్నా కూడా క్విక్ సింగిల్స్ డబుల్స్తో సాధించాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. అయితే ఇక శనివారం నాడు చెన్నైతో జరిగిన మ్యాచ్లో కూడా అద్భుతంగా రాణించాడు. అరవై పరుగులకు పైగా చేసి సూపర్ డూపర్ హాఫ్ సెంచరీతో భారీ స్కోర్కు తన ఒక కృషి కూడా చేశాడు. అయితే నిజానికి మూడు ఫార్మాట్లో విరాట్ కోహ్లీ తన ఆధిపత్యం కొనసాగించాడు. కానీ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు విజయానంతరం అంతర్జాతీయ టీ ట్వంటీలకు వీడ్కోలు పలికాడు. కేవలం టెస్ట్, వన్డే ఫార్మాట్లు మాత్రమే ఆడుతున్నాడు. కానీ ఐపీఎల్లో మాత్రం దుమ్ము రేపేస్తున్నాడు. అయితే ఇప్పటి వరకు పది మ్యాచ్లు ఆడిన కోహ్లీ అరవై మూడు పాయింట్ రెండు సగటుతో నాలుగు వందల నలభై మూడు పరుగులు చేశాడు. ఇందులో ఆరు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. ఇక కోహ్లీతో పాటు ఇతర ఆటగాళ్ల ప్రదర్శన కూడా చాలా అద్భుతంగా ఉందని కోహ్లీ చెప్పుకొచ్చాడు. అయితే బెంగళూరు జట్టు చాలా బాగా ఆడుతుందని, అయితే గతంలో మేము చాలా సందర్భాల్లో పాయింట్ల పట్టికలో చిట్ట చివరిలో ఉన్న సందర్భాలు అంటే సీజన్లు ఉన్నాయని, కానీ అది మేము చాలా అద్భుతంగా మేము ముందుకు వచ్చామని చెప్పుకొచ్చాడు. అయితే ఇక ప్లే ఆఫ్కు చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నారనమాట ఆర్సీబీ. దాదాపుగా ఖరారైపోయారు వాళ్ళు. ప్లే ఆఫ్లో వాళ్ళ ఆటం ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఇక ఈ మ్యాచ్కి సంబంధించి విరాట్ కోహ్లీ మాట్లాడుతూ, అందరూ సమిష్టిగా కృషి చేయబట్టే ఆర్సీబీ జట్టు ఇంతలాగా ముందుకు వెళ్తుంది. ఇక నా ఆట గురించి చెప్పాలి అంటే నేను ఖచ్చితంగా ప్రాక్టీస్ సెషన్స్లో ఏదైతే ఏదైతే నేను చేస్తానో అదే నేను మ్యాచ్లో కూడా ఆడటం జరుగుతుంది. అయితే నేను ఎన్నో రకాల బౌలర్లను ఎదుర్కొన్నాను, కానీ యువ బౌలర్లు వాళ్ళకన్నా గొప్పగా ఆడుతున్నారు. ఇది చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. మూడు ఫార్మాట్లలో నేను ఎదుర్కొన్న కఠినమైన బౌలర్ల లిస్టు గురించి చెప్పాలి అంటే టెస్ట్ క్రికెట్లో ఇంగ్లాండ్ మాజీ pacer James Anderson, one day వన్డేలలో శ్రీలంక మాజీ fast bowler Lasith Malinga, England spinner Adil Rashid, T ట్వంటీలో సునీల్ నరేన్ తను ఎదుర్కొన్న కఠిన బౌలర్లని చెప్పటమే కాకుండా ఇక ఇక ఇప్పుడున్న యువ బౌలర్లు కూడా చాలా చక్కగా ఆడుతున్నారని, అటువంటి గేమ్స్ చాలా అరుదుగా నేను చూస్తుంటానని, అయితే వాళ్ళ బౌలింగ్ని కూడా నేను ఎదుర్కొంటూ హాఫ్ సెంచరీ చేయటం నాకు ఒక పెద్ద సవాలని, ప్రతి మ్యాచ్, ప్రతి పిచ్, ప్రతి రోజు, ప్రతి వాతావరణం నాకు ఒక సవాలుగానే ఉంటుందని, ఆ పిచ్ మీద ఆడేశారు కదా మీకు అనుభవం వచ్చింది అన్న ఆప్షనే ఉండదు అంటూ కోహ్లీ చాలా మెచ్యూర్డ్గా మాట్లాడాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.